Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎన్నికల కోడ్ అయితే కనుక అమల్లోకి అయితే వచ్చింది. సో మనకు ఈ యొక్క ఎన్నికలు అనేది ఎప్పుడు నిర్వహించబోతున్నారు, అదేవిధంగా నామినేషన్లు వేయడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు, మనకు ఫైనల్ రిజల్ట్ అంటే ఓట్ల లెక్కింపు అనేది ఎప్పుడు చేస్తారు, దానికి సంబంధించి షెడ్యూల్ పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అంతేకాకుండా మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోని కూడా అయితే కనుక విడుదలైతే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు ఆరు కొత్త పథకాలకు సంబంధించి అయితే కనుక అప్డేట్స్ అయితే రానున్నాయి. సో ఏ ఏ పథకాలు ఉండబోతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు భారత ఎన్నికల సంఘం అనేది అయితే ఎన్నికల షెడ్యూల్ని అయితే విడుదల చేయడం జరిగిందనమాట. సో ముఖ్యంగా మనకు పద్దెనిమిదో తేదీన ఎన్నికల నోటిఫికేషన్ అయితే రానుంది. సో మనకు ఈ యొక్క షెడ్యూల్లోని పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఇరవై ఐదో తేదీన నామినేషన్ల స్వీకరణకు తుది గడువు అనమాట. సో లాస్ట్ డేట్ ఏప్రిల్ ఇరవై ఐదు. ఏప్రిల్ ఇరవై ఆరున నామినేషన్ల పరిశీలన అయితే చేయడం జరుగుతుంది. ఇక ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీన అంటే ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీలోపు నామినేషన్ల ఉపసంహరణకు గడువు, ఎవరన్నా కానీ విత్డ్రా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్లో మే పదమూడవ తేదీన అయితే కనుక ఎన్నికలు అయితే నిర్వహించడం జరుగుతుంది. పోలింగ్ డేట్ వచ్చేసి మే పదమూడు అనమాట. ఇక జూన్ నాలుగో తేదీన అయితే కనుక మనకు ఓట్ల లెక్కింపు అయితే కనుక చేయడం జరుగుతుంది. సో ఇది సింపుల్గా చెప్పాలంటే ఎన్నికల షెడ్యూల్లోని మనకు వివరాలు అనమాట. సో తర్వాత వచ్చేసి మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ విడుదల చేశారు కాబట్టి ఎన్నికల కోడ్ అయితే అమల్లో ఉందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే సంక్షేమ పథకాలు అయితే కనుక కొత్తవి ఏవైనా కానీ ప్రారంభించకూడదన్నమాట. సో కొత్త పథకాలు ఏవైనా కానీ ప్రారంభించకూడదు. పాత పథకాలు ఉంటాయి కదా, ఆల్రెడీ ప్రారంభించి ఉన్న పథకాలు. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మనకు వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తము, వైఎస్ఆర్ రైతు భరోసా, అదేవిధంగా మనకు వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ, వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ, జగనన్న విద్యా దీవెన పథకాలకు సంబంధించి. సో ఈ పథకాలకు సంబంధించి నిధులు ఏమన్నా ఇంకా మీకు జమ అవుతూ ఉంటే కనుక అవి జమ అవడం జరుగుతుందన్నమాట. అంతేగాని మనకు కొత్త పథకాలు ఏవి ప్రారంభించరు. అంటే మనకు ఈ యొక్క చేయూత చూసుకుంటే మార్చి ఏడు, అదేవిధంగా మార్చి పద్నాలుగున ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేశారు కదా, ఇవి ఇంకా జమ అవుతున్నాయి కాబట్టి ఈ పథకాలకు సంబంధించిన నిధులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో కొత్త పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల అయితే చేయరన్నమాట. ఇక తర్వాత చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టో అయితే విడుదల చేయబోతున్నారు. అంటే మనకు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టో అయితే కనుక విడుదల చేయడానికి కసరత్తు అయితే జరుగుతోంది. అంతేకాకుండా మనకు ఈ రోజునైతే కనుక ఆ యొక్క పార్టీకి సంబంధించి నూట డెబ్బై ఐదు స్థానాల్లో అంటే అసెంబ్లీ స్థానాల్లో ఎవరెవరు పోటీ చేస్తున్నారని చెప్పి లిస్టు కూడా అయితే కనుక విడుదలైతే చేయడం జరిగింది. అదేవిధంగా ఎంపీ క్యాండిడేట్స్ లిస్టు కూడా అయితే కనుక విడుదల అయితే చేయడం జరిగిందనమాట. ఇక మనకు ఈ రోజు కానీ లేదంటే రేపు కానీ అయితే కనుక ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోని అయితే విడుదల చేయబోతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో చూసుకుంటే కనుక మనకు నవరత్నాలు పేరుతో అయితే కనుక తొమ్మిది పథకాలకు సంబంధించి మేనిఫెస్టోని అయితే విడుదల చేయడం జరిగింది. సో అందులో భాగంగానే మనకు అన్ని పథకాలకు సంబంధించి అమలు చేయడం జరిగిందని కూడా అయితే చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే మనకు ఈ ఎలక్షన్స్ దృష్ట్యా మనకు నవరత్నాలు టూ పాయింట్ ఓ పేరుతో అయితే కనుక మరికొన్ని కొత్త పథకాలను అయితే కనుక తీసుకొని రాబోతున్నారు. ముఖ్యంగా ఈ యొక్క మేనిఫెస్టోలో వివిధ కొత్త సంక్షేమ పథకాలు అయితే ఉండబోతున్నాయి. అందులో ముఖ్యంగా ఆరు పథకాలు ఉండబోతున్నాయని అయితే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు మొదట ఆల్రెడీ ఏపీలో చూసుకుంటే రైతులకు సంబంధించి మనకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ, వైఎస్ఆర్ రైతు భరోసా, అదేవిధంగా వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ పథకాలను అయితే అమలు చేస్తున్నారు. వీటితో పాటు మనకు రైతు రుణమాఫీకి సంబంధించి అయితే కనుక కీలక అప్డేట్ అయితే రానుంది. సో చాలా రోజుల నుంచి చెప్తున్నారనమాట, రైతులకు సంబంధించి రుణమాఫీ మీద కూడా అయితే కనుక కీలక ప్రకటన అయితే చేస్తామని అయితే. సో మనకు ముఖ్యంగా రైతులకు ఈ రుణమాఫీని అయితే కనుక ప్రకటించడం జరుగుతుంది. అది యాభై వేల లేకపోతే లక్ష రూపాయల లేకపోతే రెండు లక్షల ఎంత అనేది అయితే ఇంకా క్లారిటీ అయితే రాలేదన్నమాట. సో ముఖ్యంగా రైతు రుణమాఫీ అనేది అయితే కనుక వాళ్ళ మేనిఫెస్టోలో ఉండనున్నట్లయితే కనుక తెలుస్తుంది. ఇక తర్వాత చూసుకుంటే మహిళలకు సంబంధించి అనమాట. మహిళలకు ప్రతి నెల రెండు వేలు లేదా మూడు వేలు వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఆల్రెడీ మనకు తెలంగాణలో అయితే కనుక మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది మహిళలకు జమ చేస్తామని అయితే చెప్పారు కదా. సో అదే విధంగానే మనకు ఏపీలో కూడా మహిళలకు అయితే జమ చేసే అవకాశం అయితే ఉంది. ఎంత జమ చేస్తారు అనేది మేనిఫెస్టో వచ్చిన తర్వాత తెలుస్తుంది. అంతేకాకుండా టీడీపీ కూడా, అంటే మనకు యొక్క టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలకు సంబంధించి కూటమి కూడా అయితే ఏర్పడింది కదా, వీళ్ళు కూడా అయితే అనౌన్స్ చేయడం జరిగిందనమాట. మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే జమ చేస్తామని. సో దానికి తగ్గట్టుగా వీళ్ళు కూడా మనకు రెండు వేలు లేదా మూడు వేలు మధ్య ఎంతైనా కానీ జమ చేసే అవకాశం ఉంటుంది. సో ఆ పథకాన్ని కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఉంచే అవకాశం అయితే ఉంది. ఇక మూడోది చూసుకుంటే కనుక మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం అనమాట. సో ఉచిత బస్సు పథకం అనేది అయితే కనుక తీసుకొని రాబోతున్నారు. కర్ణాటకలోను తెలంగాణలోను ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు కాంగ్రెస్ ప్రభుత్వము. అలాగే మనకు ఏపీలో కూడా ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక ఈ పథకం అయితే ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది. అంతేకాకుండా టీడీపీ వారి మేనిఫెస్టోలో కూడా ఈ పథకాన్ని అయితే ఉంచింది. సో తప్పకుండా ఇది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోలో కూడా అయితే ఉండే అవకాశం అయితే ఉంది. సో మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం అనమాట. సో ఇది ఒక ముఖ్యమైన అప్డేటు. ఇక తర్వాత నాలుగోది చూసుకున్నట్లయితే పెన్షన్లు అనమాట. సో పెన్షన్లు అనేది ప్రస్తుతం చూసుకుంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే రెండు వేల పంతొమ్మిదిలో నుంచి రెండు వేల నుంచి ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ ప్రస్తుతం మూడు వేల రూపాయలు అయితే చేయడం జరిగింది. ఈ యొక్క మూడు వేలను కూడా మనకు పెంపు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో నాలుగు వేల రూపాయల వరకు పెంపు చేసే అవకాశం అయితే ఉంది. లేదంటే ప్రస్తుతం ఇప్పుడు ఫ్యామిలీలో ఒకరికి మాత్రమే పెన్షన్ అయితే ఇస్తున్నారు. సో దాన్ని డబల్ చేసే అవకాశం అయితే ఉంది, అంటే ఇద్దరికి కూడా ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో దీనికి సంబంధించి కూడా మనకు పెన్షన్ల పెంపు కానీ లేదంటే కనుక మనకు దానికి సంబంధించి ఏదైనా కానీ అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత చూసుకుంటే కనుక గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అనమాట. సో ప్రస్తుతం చూసుకుంటే తెలంగాణలో ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ పంపిణీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఏపీలో టీడీపీ కూడా వారి మేనిఫెస్టోలో సో ప్రతి సంవత్సరం మూడు లేదా నాలుగు ఉచిత సిలిండర్ల పంపిణీ అయితే చేస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మనకు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు సబ్సిడీకి ఇవ్వాలా లేదంటే కనుక ప్రతి సంవత్సరం ఇన్ని ఉచితంగా ఇవ్వాలా అని చెప్పేసి వారి మేనిఫెస్టోలో అయితే ఉంచబోతోందనమాట. సో అది దానికి సంబంధించి కూడా మనకు అంటే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ల సబ్సిడీకి సంబంధించి లేదంటే గ్యాస్ సిలిండర్ల పంపిణీకి సంబంధించి కూడా మనకు ఒక అప్డేట్ అయితే రానుంది. సో ధర అయినా తగ్గించే అవకాశం అయితే ఉంటుంది.
లేదంటే కనుక మనకు సబ్సిడీ అయినా అందించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక తర్వాత చూసుకుంటే కనుక మనకు ముఖ్యంగా అమ్మఒడి పథకం అనమాట. ఏపీలో అమ్మఒడి పథకం ద్వారా అయితే కనుక ఫస్ట్ పదిహేను వేల రూపాయలు జమ చేశారు, ప్రస్తుతం పదమూడు వేల రూపాయలు జమ చేస్తున్నారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి అయితే చెప్పడం జరిగిందనమాట. సో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ తర్వాత ఇదే ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ మేము జూన్లో అమ్మఒడి పథకానికి సంబంధించి నిధులు విడుదల చేస్తామని అయితే. సో ఈ అమ్మఒడి పథకం అనేది యథావిధిగా అయితే కనుక కొనసాగుతుంది. ప్రస్తుతం ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి డబ్బులు పెంపు చేసే అవకాశం అయితే ఉందన్నమాట ఈ మేనిఫెస్టోలో. అంటే ఇప్పుడు ప్రస్తుతం పదమూడు వేలు ఇస్తున్నారు కదా, సో దీన్ని పెంపు అయితే చేసి మనకు ఒకవేళ ఇరవై వేల రూపాయల వరకు ఇచ్చే అవకాశం అయితే ఉంది. లేదంటే మనకు అమ్మఒడి పథకం ద్వారా ప్రస్తుతం ఇంట్లో ఒక విద్యార్థికి మాత్రమే ఇస్తున్నారు, ఇక నుంచి ఇద్దరికి ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అది కూడా మేనిఫెస్టోలో అయితే కనుక ఉంచే అవకాశం అయితే ఉంది. సో ఆల్రెడీ టీడీపీ కూడా వాళ్ళ మేనిఫెస్టోలో అయితే కనుక తల్లికి వందనం పేరుతో ఇద్దరికి డబ్బులు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది అమ్మఒడి తరహాలో. అదేవిధంగా ఈ అమౌంట్ని అయితే కనుక వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా డబుల్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక వీటితో పాటు మనకు వైఎస్ఆర్ కాపు నేస్తం పదిహేను వేల రూపాయలు, అదేవిధంగా ఈబీసీ నేస్తం పదిహేను వేల రూపాయలు, ysr cheyuta పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే అందిస్తున్నారు. ఈ డబ్బుల్ని కూడా మనకు పెంపు చేసే అవకాశం అయితే ఉంది. అంటే మనకు ప్రస్తుతం ఈ యొక్క ysr cheyuta పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇస్తున్నారు కదా, సో దీన్ని పెంపు చేసి మనకు ఒకవేళ ఇరవై వేల రూపాయలు అందించే అవకాశం అయితే ఉంది. లేదంటే కనుక ఈ యొక్క చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఈబీసీ నేస్తం పదిహేను వేలు, కాపు నేస్తం పదిహేను వేలు, ఈ పథకాల ప్లేస్లో కొత్త పథకాలను అయితే ప్రవేశపెట్టే అవకాశం కూడా అయితే ఉంది. సో వీటికి సంబంధించి కూడా మనకైతే కనుక కొత్త అప్డేట్స్ అయితే రానున్నాయి. సో మనకు రెండు వేల పంతొమ్మిది ప్రకారం నవరత్నాలు అయితే విడుదల చేశారు సో మేనిఫెస్టోలో. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నవరత్నాలు టూ పాయింట్ వన్ అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. సో దానికి సంబంధించి మనకు అఫీషియల్ అప్డేట్ అయితే కనుక మనకు ఈ రోజు కానీ రేపు కానీ ఈ యొక్క మేనిఫెస్టోకి సంబంధించి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో దానికి సంబంధించి చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.